Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
కదా! అదే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇక్కడ ఏమీ దూరం పెరగలేదు, వీళ్ళందరినీ సమానంగానే చూస్తున్నారు అన్నారు కదా. ప్రీవియస్ గా చాలా సార్లు చాలా సందర్భాల్లో తొక్కిసలాట్లు జరిగాయి. Because celebrity వస్తున్నప్పుడు అక్కడ ఏదైనా ఉండొచ్చు. అంటే తప్పు ఎవరిది అనేది పక్కన పెడితే థియేటర్ వాళ్ళదా, అల్లు అర్జున్దా, పోలీసులదా, ఇక్కడ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఈ ఫ్యాక్టర్స్ అన్నిటినీ పక్కన పెడితే ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఆ సందర్భాల్లో ఎక్కడా కూడా ఒక హీరోని అరెస్ట్ చేసిన సందర్భం మనం చూడలేదు. మీరు చూసారా మీ ఎక్స్పీరియన్స్ లో?
లేదు, చూడలేదండి.
చూడలేదు. మరి ఈ ఇప్పుడే ఎందుకు ఈ పరిణామం వచ్చిందంటారు?
అంటే నేను సోషల్ మీడియాలో చూసింది, నేను విన్నది అంతా ఏమవుతుందంటే, ఇప్పుడు మీడియాలో డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది కూడా కరెక్ట్గానే అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కూడా కరెక్ట్గా అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఒక అంత తొక్కిసలాట్లో ఒక లేడీ, ఆవిడ పేరు ఏదో ఉంది, సమ్ లావణ్యనో ఏదో ఉన్నారు ఆవిడ, ఆవిడ రేవతి గారు, రేవతి గారు రేవతి గారు మరి తొక్కిసలాట్లో చనిపోయారు.
ఉమ్. అవును, రేవతి రేవతి చనిపోయింది. ఉమ్. ఉమ్.
అంటే రేవతి గారు, రేవతి గారి ఫ్యామిలీ రావటం తప్పులేదు, అట్లే allu arjun గారు సినిమా చూడటానికి రావటం తప్పులేదు.
ఉమ్. తప్పులేదు. ఉమ్.
అంటే వీటిలో మేము నేను నేను మేము అనుకుంటుంది.
ఉమ్.
అయితే ఆ ఇష్యూని రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మాట్లాడటం కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడటం కానీ తప్పులేదు, అది కూడా విధంగా.
ఉమ్.
తర్వాత ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము allu arjun గారికి చెప్పాము మీరు రాకండి అని, ఆయన allu arjun గారు వచ్చారు అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినా అల్లు అంటే ఒక హీరో ఏంటంటే తనకు థియేటర్లో వచ్చి ఆ క్లాప్స్ వినాలి, ఆ ఏళ్ళు వినాలని ప్రతి హీరోకు ఉంటుంది, ఆశతో వచ్చాడు.
ఉమ్. అవును.
allu arjun గారు అంత ఏజ్ కూడా లేదు, ఆయన చిన్న కుర్రాడే అంటే, కాకపోతే వాళ్ళకు కొన్ని ఆశలు ఉంటాయి, వచ్చారు.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ చూస్తే మేడం అసలు ఎవరిది ఏ విధంగా తప్పు లేదు మేడం, ఇక్కడ ఎవరిది లేదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారిది, మన సీఎం గారిది తప్పు లేదు, సీఎం రేవంత్ రెడ్డి గారిది తప్పు లేదు, allu arjun గారిది తప్పు లేదు, వాళ్ళు వచ్చిన వాళ్ళది తప్పు లేదు.
ఉమ్.
బట్ అయితే ఇక్కడ మేము ఫీల్ అయింది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్టుగా allu arjun గారికి వీళ్ళు లోపల థియేటర్లోకి వెళ్ళి మీరు చాలా ఇదిగా ఉందండి, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి కొద్దిగా గొడవ గొడవగా ఉంది, మొత్తం చాలా తొక్కిసలాడుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే ఆయన సినిమా అయిపోయేదాకా వెళ్ళలేదు అని వీళ్ళు చెప్తున్నారు.
వాళ్ళు చెప్తున్నారు. నిజానికి అది ఫస్టే సీసీటీవీ ఫుటేజ్ ఉండుంటే ఇంకా ఇదంతా పాలిటిక్స్కి వెళ్ళిపోతుందిలేండి. బట్ నిజంగా ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉంటే అప్పుడే చూపించేవాళ్ళు, ఎప్పుడైతే తీర్పు వచ్చే ముందే, తనకి బెయిల్ రాకముందే చూపించేవాళ్ళు.
అవును అవును అవును
తర్వాత అది క్రియేట్ చేశారు అనే ఒక రూమర్ కూడా ఉంది.
అవును
ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన విషయం.
బాధాకరమైన విషయం,
ఎందుకంటే ఒక ఫ్యామిలీని కోల్పోవడం అనేది బాధాకరమే, వాళ్ళు ఒక మదర్ని.
చాలా బాధాకరమైన విషయం.
అండ్ తనకు సంబంధం లేకుండా తను వెళ్ళి స్టేషన్కి వెళ్ళడం, ఒక సెలబ్రిటీ కదా ఇప్పుడు పాన్ ఇండియా స్టార్, సో వెళ్ళడం ఇదంతా కూడా ఏంటంటే కొంచెం అలానే అనుకోవాలి. ఎంత ఎంత అవునన్నా ఎంత కాదన్నా.
అంటే అంటే జరిగింది పొరపాట్లు అక్కడ ఒక విధంగా చూపిస్తే అందరి పొరపాట్లే ఉన్నాయి.
ఉమ్.
ఒక విధంగా మాట్లాడితే ఒక విధంగా మాట్లాడితే ఎవరి పొరపాట్లు లేవు.
ఉమ్. ఎవరిది లేదు, సిస్టమ్.
అయితే ఏమవుతుందంటే ఇక్కడ జరిగిందంటే అల్లు అల్లు అర్జున్ గారు మళ్ళీ ఒకవేళ జరిగిపోయిన పొరపాటు జరిగిపోయిన తర్వాత ఆయన డై స్వయంగా హాస్పిటల్కో ఇంటికో వెళ్ళేసి ఆయన ఫీల్ అయి ఉంటే చాలా బాగుండేది.
ఓకే. ఉమ్.
ఒకవేళ ఆయన ఏంటంటే అయ్యో ఆయన స్థాయికి వాళ్ళు కనీసం ఒక ఒక బిగ్ అమౌంట్ ఆఫర్ చేసి ఉంటే ఇంకా బాగుండేదని మేము అనుకున్నాము.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత ఇక ఆయన కామ్ అయిపోవటం అనేది కొద్దిగా రేవంత్ రెడ్డి గారు అంటే సీఎం గారికి కొద్దిగా ఫీల్ అయినట్టున్నారు.
కొంచెం కోపమైన సందర్భం అని అంటారు.
అందుకని ఆయన కోపంతో ఆయన ఆయన మీడియాలోకి వచ్చినారు వచ్చి ఉంటారు.
ఓకే. ఉమ్. తర్వాత వెళ్ళి చూసారు కానీ బట్ ముందు జరిగిన పరిణామాలన్నీ జరిగాయి, తర్వాత వెళ్ళి చూసారు అంటారు మీరు.
ముందు జరిగింది
ఓకే. సో
ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు చనిపోయిన హాస్పిటల్కి ఎవరు వెళ్ళలేదు, కానీ ఆయన ఇంటికి వెళ్తే మన హీరో దగ్గరికి అందరూ వెళ్ళి విమర్శించడానికి వెళ్ళారు, పరామర్శించడానికి
ఉమ్. అందరూ పరామర్శించారు, ఒకరు ఇద్దరు అని కాకుండా టాలీవుడ్ మొత్తం వెళ్ళి ఆ రోజు ఉమ్.
వెళ్ళి పరామర్శించింది. అది ఎంతవరకు మానవత్వం అని ఆయన అడిగారు. ఆయన అడగట అడగటం తప్పులేదండి, అది కరెక్టే.
తప్పులేదంటారు. ఓకే. ఉమ్.
అది అక్కడ మాత్రం కొద్దిగా సినిమా వాళ్ళు తప్పు కనిపిస్తుంది అక్కడ, అది నాకు అనిపించింది.
ఉమ్, ఓకే. అంటే ఓకే.